మొదట మనం ఆయన రాజ్యాన్ని నీతిని వెతికినామంటే సమస్తం ఆయన మనకి ఇస్తాడు కదా. ఇప్పుడు మీరు అనొచ్చు, ఒకవేళ నేను పండ్లు పాటలన్నీ మానేసుకొని దేవుని కోసం తిరుగుతూ ఉండేదే, సువార్త ప్రకటించల్లా, నీతిని రాజ్యాన్ని ఎతకాలంటే నేను అట్లా పరిగెత్తుకుంటా కూర్చునేదే, మళ్ళీ నాకు డబ్బులు ఎట్లా, తినేదానికి తిండి ఎవరు పెడతారు, నా పరిస్థితి ఏమి, నా ఇంట్లో నా కుటుంబం పరిస్థితి ఏమి, నా పిల్లల పరిస్థితి ఏమి, వాళ్ళకి కావాల్సిన బుక్కులు అవి ఇవి వీటి పరిస్థితి ఏమి, ఎవరు చూసుకుంటారు ఇవంతా? కరెక్టే. మనుషుల విషయంలోనే నువ్వు ఎవరి దగ్గరైనా పని చేస్తే వారి జీతం నీకు కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదా, ఇస్తారు కదా. మరి జీవము కలిగిన దేవుని దగ్గర నువ్వు పనిచేస్తే, ఆయన కోసం నువ్వు పనిచేస్తే, నిన్ను సృష్టించిన దేవుని కోసం నువ్వు పనిచేస్తే ఆయన నీకు ఇవ్వడా? సహాయం చేయడా? నిన్ను సృష్టించింది ఆయన. నువ్వు అడిగావా నన్ను సృష్టించు, నాకు ఇది చెయ్యి, నాకు అది చెయ్యి, నాకు ఇది ఇవ్వు, అది అడిగావా? నువ్వు అడగక ముందే ఆయన నిన్ను సృష్టించాడు. నువ్వు అడగాల్సిన అవసరం లే, ఆయన చేశాడు, ఆయన కోసం చేసుకున్నాడు. కానీ నువ్వు ఎవరి కోసం పని చేస్తున్నావు? నువ్వు అడగలే, కానీ నిన్ను చేశాడు. నువ్వు అడగలే, కానీ ఆయన ప్రేమ నీకు ఇచ్చాడు. నువ్వు అడగలా, నీకు కావాల్సిన ప్రతిదీ ఆయన నీకు ఇచ్చాడు. నువ్వు అడగలా, సమస్తాన్ని కూడా ఆయన నీ కోసం ఇవ్వాలని సిద్ధపరిచాడు. Praise the Lord. మరి అలాంటప్పుడు ఆయన కోసం పనిచేయాలా వద్దా? ఆలోచించండి మీరే. ఆయన కొరకు పనిచేస్తే, ఆయన చిత్తానుసారంగా అడుగులు వేస్తే ఆయన అన్యాయస్తుడు కాదు, దేవుడు నమ్మదగిన వాడు, సమస్తాన్ని మీకు అనుగ్రహిస్తాడు. చెప్పాడు కదా, వాక్యంలో చెప్పాడు కదా, నా అద్వితీయ కుమారుణ్ణి ఇయ్యకుండా నేను నా చెయ్యి వెనక్కి తీయలేదే, సమస్తాన్ని మీకెందుకు అనుగ్రహించను చెప్పు, ఎందుకు ఇవ్వను అంటే ఈ సమస్తము కూడా నా అద్వితీయ కుమారుని కంటే ఎక్కువ నాకు కాదు, నా అద్వితీయ కుమారుడే నాకు ఎక్కువ. మరి నా అద్వితీయ కుమారుణ్ణే మీకు ఇచ్చేసిన ఈ సమస్తమంతా ఇదంతా నాకు ఎంత లెక్క, ఇవ్వనా నేను?